ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గం చింతలపూడి ఎ.ఎమ్.సి చైర్మన్గా నూతనంగా ఎన్నుకోబడిన చీదరాల దుర్గాపార్వతి మధుబాబు మరియు డైరెక్టర్ల ప్రమాణ స్వీకారం చింతలపూడి ఏఎంసీలో చింతలపూడి శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా చింతలపూడి ఫైర్ స్టేషన్ నుండి మార్కెట్ యార్డు వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో ప్రమాణ స్వీకార మహోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్న జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి, రాష్ట్ర పౌర సరఫరాల శాఖామాత్యులు నాదెండ్ల మనోహర్ మరియు స్థానిక శాసనసభ్యుల చేతుల మీదుగా నూతనంగా ఎన్నుకోబడిన చైర్మన్, వైస్ చైర్మన్, డైరెక్టర్లతో ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా వారిని ఉద్దేశించి మాట్లాడుతూ, మీకు ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని రైతులకు అందుబాటులో ఉంటూ ఎ.ఎమ్.సి అభివృద్ధికి కృషి చేయాలని తెలిపారు. కూటమి ప్రభుత్వం పార్టీలో కష్టపడిన ప్రతి ఒక్కరికి తగిన ప్రతిఫలం ఇస్తుందని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో పోలవరం నియోజకవర్గ శాసనసభ్యులు చెర్రి బాలరాజు, తాడేపల్లిగూడెం శాసనసభ్యులు బొల్లిశెట్టి శ్రీనివాసరావు, ఉంగుటూరు శాసనసభ్యులు పత్సమట్ల ధర్మరాజు, ఆర్టీసీ చైర్మన్ రెడ్డి అప్పలనాయుడు, మాజీ శాసనసభ్యులు ఘంటా మురళీ రామకృష్ణ, వడ్డీ సంక్షేమ అభివృద్ధి చైర్మన్ ఘంటసాల వెంకటలక్ష్మి, చింతలపూడి నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ మేక ఈశ్వరయ్య, కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఒకసారి అందరూ కూడా నుంచోండి. అందరూ కూడా లేచి నుంచోండి ఒకసారి. మీరు కూడా ఒకసారి లేచి నుంచోండి. గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా. ఇంకా, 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 ఇంకా. కాదబ్బా, చింతలపూడికి వచ్చారంటే మర్చిపోకూడదు. గట్టిగా కొట్టండి, గట్టిగా, గట్టిగా. ఇదేనా మన కాన్స్టిట్యున్సీ పవర్? ఇదేనా కూటమి బలం? గట్టి కొట్టండి, చప్పట్లు.
వ్యవసాయ మార్కెట్ కమిటీ చింతలపూడి గౌరవ చైర్మన్గా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నియామకం చేసినందున బాధ్యతలు స్వీకరించు ఈ రోజు నుండి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ ఉత్పత్తులు మరియు పశుగణములు మార్కెట్ల చట్టం పంతొమ్మిది వందల అరవై ఆరు మరియు నియమములు నైన్టీన్ సిక్స్టీ నైన్ వాటి ద్వారా రూపొందించబడిన బైలాలకు లోబడి నిర్భయముగా, నిష్ప నిష్పక్షపాతంగా, నిజాయితీగా, రాగద్వేషములకు అతీతంగా నా యొక్క విధులను నిర్వహించగలనని మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. Thank you. Chintalapudi A M C కొత్త కమిటీ చైర్మన్ చీరాల దుర్గాపార్వతి గారు, వైస్ చైర్మన్
ఆర్జెట్టి వీరవెంకట సత్యనారాయణ.
అలాగే ప్యానల్లో డైరెక్టర్స్ అందరూ కూడా కంగ్రాచులేషన్స్ చెప్తూ అందరూ కూడా మీరు ప్రమాణ స్వీకారం చేసినట్టుగా మీ యొక్క బాధ్యతలు నిర్వహించాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.